Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 బాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం 2024 సెప్టెంబర్ ద్వాదశ రాశుల యొక్క ఫలితాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈ నెల గ్రహాల యొక్క కదలిక ఎలా ఉంది అంటే, సెప్టెంబర్ నెలలో రవి, బుధుడు, శుక్రగ్రహాలు రాసులు మారడం జరుగుతుంది. రవి కన్యారాశిలోను, బుధుడు సింహరాశిలోను, శుక్రుడు తులారాశిలోను సంచారం ప్రారంభం చేస్తున్నారు. దీని ద్వారా ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో ఒక్కొక్క రాశిగా మనం విశ్లేషించుకుందాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకు జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ సెప్టెంబర్ నెల కర్కాటక రాశికి అష్టమ శని ప్రభావం తగ్గపోతుంది. కుజుడు ఈ నెలలో 12వ ఇంట్లో ఉంటాడు, 11వ ఇంట్లో బృహస్పతి, తిరోగమన శని 9వ ఇంట్లో కూర్చొని 5వ ఇంటిని చూస్తున్నాడు. సూర్యుడు 2వ ఇంట్లో. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడకుండా ఎవ్వరూ అడ్డుకోలేరండి. కర్కాటక రాశి మిత్రులకు ఎప్పటికీ ఏదో ఇబ్బంది ఉంటుంటుంది అని అనుకుంటుంటారు కదా, దానికి అన్నిటికీ స్వస్తి పలకండి. గెట్ రెడీ, మనోధైర్యంతో ముందుకు వెళ్ళండి. ఫస్ట్ బ్యాంకు ఖాతాలు, బ్యాంకు రుణాలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తొలగిపోతాయి. చిట్స్లో, చిట్ ఫండ్స్లో అన్నింటిలోనూ మీకు మేలు కలుగుతుంది. మల్టిపుల్గా సంపాదన అనేది పెరుగుతుంది. వాటాదారుల ద్వారా వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి, ఎక్స్పాన్షన్ ఆఫ్ your బిజినెస్కి ఇది మంచి సమయం చెప్పచ్చు. ఏ ప్రయత్నం తలబెట్టినా ఆ ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో తీసుకుంటే మంచి వృత్తిరంగంలో బాగా బిజీ అయిపోతారండి. మీ జాబ్లో బిజీ అయిపోతారు. ప్రముఖులతో మంచి పరిచయాలు పెరుగుతాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. నూతన ఆభరణాలు, ఇళ్ల స్థలాలు, వాహనము ఇవన్నీ కొనే అవకాశాలు ఉన్నాయి. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి మంచి మంచి ఇంటర్వ్యూస్ రాబోతున్నాయి. ఉన్న ఉద్యోగం నుంచి ఇంకా పై ఉద్యోగానికి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. ప్రభుత్వ పరంగా పర్మిషన్స్ ఏమైనా పెట్టి ఉంటే మీరు హౌస్ పర్మిషన్స్ కానీ, మీ వ్యాపార పర్మిషన్స్ కానీ, లైసెన్స్ కానీ, లేదా ఏమేమి లేకపోతే పాస్పోర్ట్స్ కానీ, వీసా రిజెక్ట్ అవ్వడం కానీ అవన్నీ ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు అన్నీ జరుగుతాయి, అన్నీ జరుగుతుంది. గుప్త శత్రువులు మీకు తెలియకుండానే మీ శత్రువులు మీ చుట్టూ ఉంటారు. వారిని నోటీస్ చేయండి, వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచండి. మీ పాత వాహనాన్ని మార్చే అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రుల రాకతో ఇల్లంతా కూడా సందడి సందడి సందడిగా ఉంటుంది. తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం సంపూర్ణంగా పొందండి. వీలైనంత వరకు కుటుంబానికి భార్యాభర్తలు సఖ్యత లోపం లేకుండా చూసుకోండి, అది చాలా మంచిది. ఏ కార్యక్రమాలైనా ఒకేసారి పూర్తి చేసుకోవాలని నెత్తి మీద బరువు వేసుకోకండి, అది మీకు ఇబ్బంది పెడుతుంది. ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి, ఒక చోటు నుండి ఇంకో చోటికి మీరు స్థానచలనం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. లేదా విదేశాలకు కూడా వెళ్ళి స్థిరపడే అవకాశాలు గట్టిగా ఉన్నాయని కూడా చెప్పచ్చు. రాజకీయ నాయకులకి ఎన్నో రోజులుగా ఇబ్బంది పడుతున్నారు కదా, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళండి, మంచి పేరు తప్పకుండా వస్తుంది. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ 70-30గా ఉందండి. వ్యవసాయదారులకి ఇది చాలా మంచి సమయం అని కూడా చెప్పచ్చండి. మీడియా రంగం వారికి మంచి మంచి ఆపర్చునిటీస్ రాబోతున్నాయి. వివాహం కాని వారికి వివాహ యోగం. ఈ సెప్టెంబర్ నెలలో మీకు అదృష్ట రోజులు ఏది అంటే 2వ తారీఖున, 6వ తారీఖున, 9వ తారీఖున, 13వ తారీఖున అని చెప్పచ్చు. మళ్ళీ ఇంత బాగున్నప్పుడు ఒక 2 రోజులు ఆ చంద్రాష్టమంలో కొంచెం ఇబ్బంది కలుగుతుంది కదా. ఆ చంద్రాష్టమం రోజు సెప్టెంబర్ 16/9/2024 5:44 నుండి 18/9/2024 5:44 ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2 రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. పరిహారం ఏం చేస్తే పరిహారం బాగుంటుంది? బుధవారం నాడు రాహుకాలంలో దుర్గాదేవికి పూజించండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం వెలిగించండి. కరుంగాలి మాలను ధరించండి. ఇంకను మీ యొక్క పర్సనల్ జాతకం, మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణుల్ని సంప్రదించి వారి ద్వారా మీ జాతకం తెలుసుకోండి. లేదా గురుగారిని మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నాను, మీ పేరు, date of birth, time of birth, place of birth మా కింద ఈ నంబర్కి వాట్సప్ చేయండి. కరుంగాళి మాల ధరించండి, ఆనందంగా ఉండండి. విజయోస్తు. వినాయక చవితి అందరికీ గుర్తుండే ఒక వినాయక చవితి. దీన్ని పూజగా కాకుండా ఒక మెసేజ్గా మనం తీసుకుంటాం. మన యొక్క భూగర్భ జలాలన్నీ కూడా తగ్గిపోతున్నాయి కాబట్టి మీ ఇంట్లో మీ పిల్లలకి రెడీమేడ్ విగ్రహాలు ఇచ్చే బదులు మట్టిని తీసుకొచ్చి మీరు ఈసారి మీరు వినాయకులు తయారు చేయండి, మీరు చేస్తున్న వినాయకుడికి పూజ చేస్తాను ఒక టాస్క్ ఇవ్వండి. చాలా అద్భుతంగా ఉంటుంది. వాటిని పూజించండి. ఆ యొక్క వినాయకుల్లో కాస్త తులసి విత్తనాలు లేదా టమోటా విత్తనాలు, కొన్ని కూరగాయల విత్తనాల్ని ఆ పిల్లలకి ఇచ్చి ఆ మట్టిలో కలిపి ఆ విగ్రహాన్ని తయారు చేయమనండి. దాన్ని పూజించిన తర్వాత వాళ్ళ చేతనే నిమజ్జనం చేయించండి. ఒక బేసన్లో నీళ్లు పోసి.
మీ ఇంట్లోనే ఒక తొట్టిలో వేయండి, ఆ చెట్టు వస్తుంటే ఆ పిల్లలు ఆనందపడతారు. నేను క్లే గణేష చేస్తే మా ఇంట్లో చెట్టు వచ్చింది, దానివల్ల ప్రకృతి బాగుంటుంది, ఆక్సిజన్ పెరుగుతుంది, అన్ని రకాలుగా ఉంటుంది. ఇక మండపాల్లో వినాయకులు పెట్టుకునే వాళ్ళు దయచేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కూడినటువంటి వినాయకుడిని దయచేసి పెట్టకండి, క్లే గణేష్ అని పెట్టండి. తర్వాత మండపాల్లో ఈ సినిమా పాటలు అవన్నీ కూడా కాస్త అవాయిడ్ చేయండి. మనం భక్తిగా ఉండగలము అని అంటేనే ఆ యొక్క మండపాల్లో పూజించండి, కానీ వేరే వేరే వ్యవహారాలతో మండపాల్లో ఉండకండి. ఎందుకంటే ఆ మండపం అంటే సాక్షాత్ ఒక గర్భాలయం లాంటిదే అది. ఆ 9 రోజులు నవరాత్రులు, గణపతి నవరాత్రులు చాలా విశేషంగా చేస్తుంటాం కాబట్టి అక్కడ పవిత్రంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మనం మొదటి రోజు పవిత్రంగా ఉండి మిగతా రోజులు కొంచెం తేడాగా ఉంటే భగవంతుడు అన్ని రకాలుగా ఆలోచిస్తుంటాడు, మనల్ని చూస్తుంటాడు. మన యొక్క వాటి నుండి కాస్త దాన్ని మండపాల దగ్గరగా ఎక్కువ మందిని దర్శనానికి రప్పించే మార్గం చూడండి. ఆ యొక్క భజన కార్యక్రమాలు, కళాకారులు ఎంతో మంది ఉన్నారు చూసారా, వాళ్ళకి అందరికీ అవకాశం ఇవ్వండి. మన కోసమే ఎదురు చూస్తున్నారు ఆ కళాకారులందరూ, వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఈ యొక్క వినాయక చవితి వచ్చిందంటే ఎంతమందికి ఉపాధి కలుగుతుంది తెలుసా? ఆకులు, అలములు, మట్టి గణపతులు, పూజా ద్రవ్యాలు, భోజనాలు, మండపాలు, ఫోటోలు, ఫ్రేమ్లు, సెంటరింగ్లు, వాహనదారులు, వాయిద్యకారులు, ఎంతమందికి మనం తెలియకుండానే పరోక్షంగా మనం ఉపాధి కల్పిస్తున్నాం చూస్తారా. అందుకే భగవంతుడు గణపతితో ప్రారంభించి అద్భుతమైనటువంటి అవకాశాలు మనకి ఇస్తున్నాడు. ఈ గణపతి చవితిని ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా సంతోషంగా ఉండండి. చెరువుల దగ్గరికో లేదా నది దగ్గరికో వెళ్ళేటప్పుడు పిల్లలు జాగ్రత్త, అది కూడా జాగ్రత్త పడండి. వినాయక చవితిని ఆనందంగా చేసుకోండి. విజయోస్తు. Next any topic?
శని త్రయోదశి.
శని త్రయోదశి. ఈ శని త్రయోదశి మనకి ఈ సంవత్సరంలో చాలాసార్లు వచ్చింది సార్. ఈ శని త్రయోదశి రోజు అసలు ఏం చేయాలండి? ఈ శని త్రయోదశి రోజు అసలు ఎలా పూజించాలి? ఆ శని భగవానుడికి త్రయోదశి వచ్చిన రోజు చాలా పర్వదినంగా భావించే ఆ రోజు మనం అందరూ ఏం చేస్తాం? తీసుకుపోయి ఆ దేవుడి మీద నూనె ఉర్రను పోసేస్తాం. అలా పోయకూడదట. శని భగవానికి తిరగగానే కాలు కడుక్కోవాలి లేదా స్నానం చేయాలి, చాలా దోషం వచ్చేస్తుంది. చాలా తప్పు. ఎందుకు కాలు కడుక్కోమన్నారు తెలుసా? తెలియకుండానే ఆ విగ్రహం మీద పావు లీటర్ నూనె పోయగానే ఆ ప్లేస్ అంతా నూనె అయిపోతుంది చూసారా. మీ అడుగు ఆ నూనె మీద పడి అలా ప్రదక్షిణ, దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ అడుగుల మీద చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ పెడితే జారి పడుతారు. కాబట్టి ఆ నూనె మీ కాలు కట్టకుండా ఉండడం కోసం కాలు కడగండి అన్నారు. కానీ శని భగవాన్ని ప్రార్థన చేయడం వల్ల కాలు కడగండి అని అనకూడదు. అదొక దుష్టగ్రహం కాదు. అలా దుష్టగ్రహం అయితే దేవాలయంలోనే పెట్టరు కదా. సరే, ఏం చేయకూడదు అన్నాం, ఏం చెయ్యాలి? ఆ నూనె కాస్త తీసుకుపోయి పాదాల దగ్గర ఇలా అద్దాలి.
నువ్వుల ఒక నల్లటి వస్త్రం తీసుకోండి, అందులో నువ్వులు వేయండి, దాన్ని మూటగా కట్టండి, 9 సార్లు నల్ల దారంతో చుట్టండి. ఒక ప్రమిదలో దీపం పెట్టి స్వామి పాదాల దగ్గర ఇరికియకూడదు, కింద దూరంగా 2 ప్రమిదల్లో వేసి ఈ యొక్క నువ్వుల ఉండ దీపం వెలిగించండి. స్వామికి అతి ఇష్టమైనటువంటి ప్రసాదం బెల్లం. బెల్లాన్ని కాకికి పెట్టండి. 19 ప్రదక్షిణాలు చేయండి శని త్రయోదశి రోజు. వీలుంటే నల్లని డ్రెస్ లేదా బ్లూ డ్రెస్, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం, ఆ మంత్రాన్ని చెప్పుకుంటూ 19 ప్రదక్షిణాలు చేయండి. ఎవరికైనా ఆకలి ఉన్న వాళ్ళకి భోజనం ఏర్పాటు చేయండి. దేహిమే శనైశ్వర అనుగ్రహం అని చెప్పి ప్రార్థన చేయండి. శనైశ్వరుడికి ఏం కావాలంటే ప్రార్థన. ఈశ్వర శబ్దం కలిగిన వాడు శని ఈశ్వరుడు అన్నారు. శనైశ్వరుడు శబ్దం కలిగిన వాడు కాబట్టి అందుకే దేవాలయంలో ఈశాన్యంలో ఉంటారు. ఈశాన సర్వ విజ్ఞానం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే అస్సు సా శివం అన్నారు. ఈశ్వర శబ్దం కలిగిన వాడు కాబట్టి శనీశ్వరుడు చాలా విశేషమైనటువంటి రోజు. అది కూడా ఏ సమయంలో చేస్తే బాగుంటుంది అని అంటే ఉదయం 9 నుంచి 10:30 సమయంలో రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో పూజ చేస్తే ఇంకా చాలా విశేషమైనటువంటి ఫలితాల్ని పొందుతారని కూడా చెప్పడం జరుగుతుంది. విజయోస్తు.
గురుగారు నిమజ్జనం గురించి
నిమజ్జనం గురించి చెప్పాను కదా,
అంటే 3 రోజుల ఎట్లా చేసుకోవాలి?
అది వద్దమ్మా, అది ఎవరికి వాళ్ళు ఇష్టం అది.
గురించి స్టిల్స్ ఇచ్చేసాను, స్టిల్స్ ఇచ్చేసాను.
Stills okay.
అలాగే ఆన్ చేసి ఉంచండి.
చేతులు పెట్టండి.
చేతులు వస్తున్నాయి.
ఒకసారి హ్యాండ్ డౌన్ డౌన్.
ఒక్క నిమిషం అలా ఉంచండి, మీరు కొంచెం అలా ఉంచండి.
కొంచెం సైడ్, కొంచెం సైడ్.
Yes, right.
Okay.
గురుగారు నేచురల్గా తీసేస్తూ ఉండండి, నేను కొడుతూ ఉంటాను.
సరే, అలాగే ఫేస్ అలా నార్మల్ ఒకసారి జస్ట్
Smile smile smile.
అయిపోయిందా?
ఓకేనా?
Okay.
Close. Okay okay, close close.
గురుగారు ఒకసారి రెండు పోయింది.
మీరు పర్సనల్ తీసుకున్నారు, తీసుకోండి.
ఇంకొకటి.